నమస్తే, welcome to NSTV news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
MLA pawar ramarao patel నివాసంలో ఘనంగా హోలీ సంబరాలు. ఎమ్మెల్యే నివాసానికి తరలివస్తున్న అభిమానులు, కార్యకర్తలు. నియోజకవర్గ ప్రజలందరికీ పండుగ శుభాకాంక్షలు తెలిపిన ఎమ్మెల్యే. మరియు బైంసా పట్టణంలో, మండలాలలో అన్ని చోట్ల హోలీ పండుగ ఘనంగా జరుపుకున్నారు. ఎలాంటి సంఘటన జరగకుండా ప్రశాంతంగా హిందూ బంధువులు బైంసాలో జరుపుకుంటున్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. హోలీ రే హోలీ, హోలీ రే హోలీ, హోలీ రే హోలీ, హోలీ రే హోలీ. అందరికీ నమస్కారం. ఈరోజు ముధోల్ నియోజకవర్గ ప్రజలందరికీ, అలాగే బైంసా పట్టణ ప్రజలందరికీ ఈరోజు హోలీ పండుగ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. ఎందుకంటే ఈ హోలీ పండుగ అనేది తరతరాలుగా వచ్చేది. దీంట్లో అన్ని కలర్లుగా కలుసుకొని ఎలా ఉంటాయో అలాగే జీవన విధానం అనుకోండి, కుల మతాలకు అతీతంగా మనం అందరం కూడా ఈ హిందూ పండుగలో జరుపుకుంటాం కాబట్టి ఈ పండుగ ఈరోజు బైంసా పట్టణంలో ఈరోజు టౌన్ ప్రెసిడెంట్ మల్లేష్ గారి ఆధ్వర్యంలో ఈరోజు మేము ఘనంగా బీజేపీ కార్యకర్తలకు అందరికీ ప్రతి ఒక్కరికి కూడా మేము శుభాకాంక్షలు చెప్పుతూ ఇలాగే ప్రతి సంవత్సరం కూడా హోలీ పండుగ ఘనంగా జరుపుకునాలి. ఎందుకంటే మన హిందువుల పండుగల మీద కావాలని ఆంక్షలు పెడుతున్నారు కాబట్టి మనము ఇంకా ఘనంగా జరుపుకొని మన పండుగలను, మన ప్రాచీనత పండుగలను ప్రతి ఒక్కరు కూడా గుర్తు చేయాలని చెప్పేసి ఈ రోజు మేము కోరుకుంటున్నాం. జై హింద్, జై భారత్, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
హోలీ రే హోలీ, హోలీ రే హోలీ, రంగ్ రే రంగ్, రంగ్ రే రంగ్, రంగ్ రే రంగ్. అందరికీ నమస్కారం. ఈరోజు ఒక్క నిమిషం.
వీడియో తీసుకొని వాయిస్ ఇస్తాడు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా తెలంగాణ ప్రజలకు, అదేవిధంగా బైంసా పట్టణ వాసులకు హోలీ పండగ శుభాకాంక్షలు. ఏదైతే ఈ హోలీ పండగ హిందువుల యొక్క సాంప్రదాయమైన పండగ, కానీ కొన్ని రాజకీయ పార్టీలు మాత్రం ఎప్పుడు చూసినా ఆంక్షలు అనేటి హిందువుల పండగల మీదనే చూపిస్తున్నాయి. అదే ఒక వర్గానికి చెందిన వాళ్ళకి, ఒక మతానికి చెందిన వాళ్ళ పండగలకి మాత్రం రాజ్యాంగంలో లేని హక్కులు కూడా కనిపిస్తున్నాయి, 4 గంటలకే సెలవు అని చెప్పి. కానీ ఇది ఆనాటి నుండి వస్తున్న పండగలకి మాత్రం అప్పులు లేని ఆంక్షలు మాత్రం ఇప్పుడు ఆంక్షలుగా ఇస్తున్నారు. హోలీ పండగ రోడ్ల మీద ఆడద్దు, అది ఇది అని చెప్పి. మేము ఈ ప్రభుత్వానికి ఒకటే చెప్తున్నాం, ఇది హోలీ, ఇది సెలవు దినము. ఎవరికైతే ఈ హోలీ పండగ చూడబుద్ధి కాదో వాళ్ళు ఆ రోజు ఒక్కరోజు ఇంట్లలో కూర్చుండాల. కానీ రోడ్ల మీదకి వస్తే రంగు ఖచ్చితంగా పడుతుంది. కాబట్టి మన హిందూ ప్రజలకు కూడా చెప్తున్నా, ఇలాంటి ప్రభుత్వాలని రానున్న రోజుల బొందబెట్టాలా. ఇలాంటి ప్రభుత్వాలు ఎన్ని ఆంక్షలు ఇచ్చినా కానీ మన కాలి గోటితో సమానంగా చెప్పి మన పండగలు మనం సాంప్రదాయంగా జరుపుకునాలా. అదేవిధంగా ఈ హోలీ పండగ ఈ సంవత్సరం జరుపుకున్న దానికంటే నెక్స్ట్ సంవత్సరం ఎంతో ఉత్తేజంగా జరుపుకుంటాము. ఎందుకనంటే బైంసా పట్టణ రాజకీయ ప్రథమ పౌరుని యొక్క సీటుని బీజేపీ పార్టీ కైవసం చేసుకుంటుంది అని చెప్పడం జరుగుతుంది. భారత్ మాతాకి, భారత్ మాతాకి
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై.
హ్యాపీ హోలీ, హోలీ పండుగ శుభాకాంక్షలు. హోలీ పండుగ, హోలీ పండుగ. ఈరోజు మా కుబీర్ గ్రామంలో మా ఎస్ఎస్సి బ్యాచ్ అయినటువంటి మిత్రులు అలికే దత్తాత్రి, కొత్తగొల్ల దత్తాత్రి, రాజశేఖర్ సంగి, కందూర్ దిగంబర్, పోతన్న అలికే, బొయిడి రవి, మేర సతీష్, మా మిత్రులందరం కలిసి న్యాచురల్ కలర్స్తో హోలీ పండుగను ఎంతో సంతోషంగా సెలబ్రేషన్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా న్యాచురల్ కలర్స్తోని ఎంజాయ్ చేయండి, పండుగను ఆనందంగా గడపండి. అందరికీ happy Holi, happy Holi, happy Holi.